స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల తరఫున కృషి చేస్తూ ఉన్నటువంటి మహాదేవ్ గారిని క్లుప్తంగా మాట్లాడమని కోరుతా ఉన్నాను.
వేదిక మీద ఉన్న గురుతుల్యులు శోభనాద్రీశ్వరరావు గారు, అలాగే విజయ్ కుమార్ గారు, పరిచయం లేదు, మీ వీడియోలు చాలా చూశాను. అలాగే అధ్యక్షులు శంకర సత్యనారాయణ గారు, ఆయన కూడా వీడియోలే చూశాను. ఆప్తులు రాజేంద్ర ప్రసాద్ గారు, సారీ, అలాగే ఆప్తులు రామరాజు గారు, అలాగే మా గుంటూరు వాసి లక్ష్మణ్ రెడ్డి గారు, అలాగే మా గుంటూరు వాసి కొల్లా రాజమోహన్ గారు, స్నేహితులు ఇప్పుడే వచ్చిన మా నేతి మహేశ్వరరావు గారు, అలాగే అక్కినేని ప్రసాద్ గారు, ఇంకా పెద్దగా నాకు అందరూ లేకపోయినా అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వ విధానం ఎలా ఉందంటే, హిందీలో ఒక సామెత ఉంది, హాతీ కా దాంత్ కానే కి ఓర్ దిఖానే కి ఓర్ అని. అంటే ఏనుక్కి రెండు రకాల పళ్ళు ఉంటాయి. బయటికి కనబడే దంతాలు తినవు, లోపల ఉండే దంతాలు తింటాయి. ఇవి బయటికి కనబడేవి. అలాగే ఈ ప్రభుత్వాలు కూడా అభివృద్ధి అనేది బయటికి కనబడే వీళ్ళ యొక్క మాట, లోపల ఉండేది భూపందారం వీళ్ళ యొక్క స్వార్థం. అభివృద్ధి నిధానం, భూపందారం విధానం, ఇది వీళ్ళ యొక్క ఇది. నిజంగా అభివృద్ధికి భూపందారం అవసరమా? ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న. అభివృద్ధి చేయాలనుకుంటే భూమితో ఏమి సంబంధం? ఒకవేళ నిజంగా భూమితో సంబంధం అయితే నీకు 82 లక్షల ఎకరాలు ఉన్నాయి కదా, నీ భూమి ఇవ్వు. పేద ప్రజల కడుపెందుకు కొట్టాలి నువ్వు? బలవంతం ఎందుకు లాక్కుంటావు? ఇప్పుడు సూర్యుడు రామాయణపేటలో అయినా వస్తాడు, లేదా ప్రభుత్వ భూములు ఉన్న చోట కూడా వస్తాడు. మరి ఇండోసాలు ప్రభుత్వ భూములో పెట్టుకోవయ్యా, అక్కడికి రాడా సూర్యుడు? లేకుంటే ప్రభుత్వ భూములు అంటే సూర్యుడికి ఏమన్నా ఇబ్బందా? కాదుగా, ఎక్కడైనా వస్తాడు సూర్యుడు. కారణం ఏంటి అంటే, ఆ భూమి లాక్కుంటే రేపు అక్కడ పోర్ట్ వస్తే వీళ్ళకు ల్యాండ్ బ్యాంక్ ఉంటుంది, ఆ ల్యాండ్ బ్యాంక్ మీద వీళ్ళు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇది వీళ్ళు ఎంత సిగ్గులేని తనానికి వెళ్ళిపోతున్నారంటే ఈ ప్రభుత్వాలు, న్యాయస్థానం పదే పదే ముట్టికాయలేస్తుంది, రూల్స్ చెప్తోంది. 24లో కూడా సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం చెప్పింది, 7 పాయింట్లు ఇచ్చింది. రైట్ టు నోటీస్ అని, రైట్ టు here అని చెప్పేసి, రైట్ టు ఫెయిర్ కాంపెన్సేషన్ అని Shah versus Calcutta municipal corporation కేసులో 7 చెప్పింది. ఇవన్నీ మీరు పాటించాలి అని. వారం క్రితం 28వ తారీఖు, అంటే జూలై 28వ తారీఖు నాడు సుప్రీంకోర్టు మళ్ళీ Maharashtra Industrial Development Corporation versus farmers కేసులో క్లియర్గా చెప్పింది, ఆ ప్రాంతంలో హయ్యెస్ట్ సేల్ ఎదుందో, హయ్యెస్ట్ సేల్ మార్కెట్ వాల్యూ కాదు, హయ్యెస్ట్ మార్కెట్ వాల్యూ ఎదుందో దాని ప్రకారం భూమి లెక్క కట్టివ్వమని చెప్పింది. ఇలాగా రకరకాల జడ్జిమెంట్లు, ఇంకా జడ్జిమెంట్లు చెప్పుకుంటూ పోతే ఇంకా అసలు దానికి అంతే ఉండదు. అయితే వీళ్ళకి సిగ్గు లేదు. ఇప్పుడు మనకి టీసీఎస్కి భూమి ఇచ్చారు, ఇది 99 పైసలు, టీ కూడా రాదు దాంతో. 99 పైసలకు ఎకరా ఇస్తే నిన్నగాక మొన్న శ్రవణ్ కుమార్ గారు హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు ఏం చెప్పింది? మీరు అసలు లీజుకి అలా ఇస్తారు, ఏపీఐఐసి యాక్ట్ ప్రకారం లీజే ఇవ్వాలి కానీ అమ్మటానికి హక్కు లేదు కదా అని చెప్పి అడిగితే ఈ సిగ్గులేని ప్రభుత్వం అంటుంది, మేము అమ్మటం లేదు లీజుకి ఇస్తున్నాం అంటుంది. మరేంటయ్యా జీవోలో లీజన్ లేదుగా, అమ్మకమనే ఉందిగా, మరి ఎలాగంటే లేదండి మాకు టైం ఇవ్వండి మళ్ళీ కౌంటర్ ఫైల్ చేస్తామన్నారు. ఇది ప్రస్తుతం ఈ ప్రభుత్వాలు ఉన్న సిగ్గులేని పరిస్థితి. వీళ్ళు నిజంగా అభివృద్ధి జరపాలంటే భూములు ఎందుకు లాక్కుంటావు నువ్వు? నీకు ఉద్యోగమే కదా, నువ్వు అందరికీ ఏం చెప్తావు? పొద్దున్న లెగిస్తే ఉద్యోగాలు, అదిగో అక్కడ అన్ని ఉద్యోగాలు ఇస్తున్నావు, ఇన్ని ఉద్యోగాలు ఇస్తున్నావు అంటాడు. కానీ వీళ్ళు పీకే ఉద్యోగాల గురించి మాట్లాడతలేదు. విశాఖ ఉక్కు అమ్మకానికి పెట్టాం నిన్నగాక మొన్న అంటే ఈ ప్రెస్ కూడా చాలా ఇబ్బందికరంగా అయిపోతుంది. వీళ్ళు ప్రెస్ కన్నా కూడా పార్టీలకు మౌత్ పీసులు అయిపోతున్నారు. మీది వస్తున్నా చెప్తా. నిన్నగాక మొన్న పార్లమెంట్లో స్టీల్ మినిస్టరే చెప్పాడు మేము భూములు అమ్మేస్తున్నామని. ఒక ప్రెస్ చెప్తుంది ప్రైవేటీకరణ ఆపిందని చెప్పి డైరెక్ట్గా ఇస్తుంది. ఎంతగా వచ్చిందంటే నాకు కూడా అనుమానం వచ్చింది నిజంగా ఆపారా అని. అప్పుడు నా స్నేహితుడు రమణమూర్తి గారికి ఉత్తరాంధ్ర ప్రెస్ ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఇప్పుడే పంపించాడు నాకు, అది తప్పండి ఇదిగో చూడండి అక్కడ పార్లమెంట్ మినిట్స్ ఇవి అని చెప్పి. వీళ్ళు ఇంత దారుణంగా తయారైపోయి మిస్లీడ్ చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో నిజంగా వీళ్ళు అభివృద్ధి చేయాలంటే వీళ్ళు భూములు లాక్కొని ప్రజల పొట్టగొట్టి చేయటమైనా అక్కడ విశాఖ ఉక్కులో 1,00,000 ఉద్యోగాలు పోతాయి ఇప్పుడు అది తీసేస్తే. వీళ్ళు తెచ్చిన ఉద్యోగాలు దేవుడెరుగు కానీ పోయే ఉద్యోగాలు మాత్రం లక్షల్లో ఉంటున్నాయి. తర్వాత వీళ్ళు నిజంగా ఉద్యోగ రూపకల్పన చేయాలంటే నిమ్స్ అని ఉన్నది ప్రకాశం జిల్లాలో, National Investment and Manufacturing Zone అని. ఆల్రెడీ అది ఎప్పుడూ అలాట్ అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 2012లో 3 చోట్లకి ఇచ్చారు. జహీరాబాద్లో, ప్రకాశం జిల్లాలో, చిత్తూరు దగ్గర. చిత్తూరుది సాగరమాల ప్రాజెక్టులో కలిపేసి వీళ్ళ చేతులు దులిపేసుకున్నారు. కానీ ప్రకాశం జిల్లాది ఈ రోజుకి ఉంది, 2000 ఎకరాలు దాని కింద ఉంది. అది కేంద్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ స్కీమ్, దానికి డబ్బులు పెట్టి వీళ్ళు ఆల్రెడీ ల్యాండ్ ఉంది, ఒక ఎస్పీవీ ఫ్లోట్ చేసి దాన్ని చేస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో 2 లక్షల పైచిలకు ఉద్యోగాలు వస్తాయి. వీళ్ళు ఆ పని చేయరు, ఎందుకని వీళ్ళకి అక్కడ డబ్బులు రావు కదా, అది చేయరు.
నిజంగా నువ్వు చేయదలుచుకుంటే నెల్లూరు దగ్గర థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి కృష్ణపట్నం పోర్ట్ అంతా బొగ్గు దించుకునేది థర్మల్ పవర్ ప్లాంట్స్కే. దరిదాపులో 75,000 నుంచి 1,00,000 మెగావాట్ల విద్యుత్ ఉంది. నెల్లూరు దగ్గర నుంచి రామగుండం అవతల దాకా ఒక్కొక్క మెగావాట్కి ప్రతి సంవత్సరం 5 లక్షల రూపాయల స్పేర్స్ కావాల్సి వస్తాయి. ఇవన్నీ ప్రస్తుతం రాజస్థాన్, ఉత్తరాంచల్ అక్కడి నుంచి వస్తున్నాయి. వీళ్ళు అది ఇక్కడ ఒక పార్క్ పెడితే కొండపల్లిలో ఐటీఐ, పాలిటెక్నిక్ వీళ్ళందరికీ ఒక 15,000 ఉద్యోగాలు వస్తాయి. దీని మీద నేను ప్రపోజల్ చేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చా. క్రితంసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు 2014 ఓఎస్డి నా స్నేహితుడు అవటం వల్ల ఆయన ఒకటి చేసి మన రాష్ట్రానికంటే చేసి ఇచ్చా. అబ్బే అది చేయరు, తల కింద పెట్టుకు పడుకుంటారు. ఎందుకని వీళ్ళకి అక్కడ భూములు అమ్మితే డబ్బులు రావు కదా. వీళ్ళు ఇప్పుడు రైతుల దగ్గర భూములు తీసుకుంటోంది అభివృద్ధి అనే కానీ వీళ్ళు లోపాయికారీగా మాత్రం కట్టబెట్టడమే వీళ్ళ నినాదం. నిజంగా నువ్వు భూమి ఇవ్వాలంటే, మేము ఐలాలో నేను మెంబర్గా ఉన్నప్పుడు కేప్ జెమినీకి మేము భూమి ఇచ్చినప్పుడు ఎలాగిచ్చాము? నీకు ఇచ్చే సబ్సిడీ నేను ఏది కూడా ఎంప్లాయ్మెంట్తో ముడిపెట్టి ఇస్తా. భూమి ధర 10,000 అనుకుంటే మార్కెట్ రేటు, నువ్వు గనక 15,000 మంది ఉద్యోగాలు ఈ భూమితో ఇస్తున్నావంటే 25% మందికి నువ్వు జీతం ఉద్యోగం ఇచ్చినప్పుడు 25% సబ్సిడీ ఇస్తా, 50%కి 50 ఇస్తా, 75కి 75, ఇలాగ భూమితో ఉద్యోగాలకు లింక్ పెట్టి కదా ఇవ్వాలి. వీళ్ళు అలా చేస్తున్నారా? లేదే. ఒక్క ఏడాదిలో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన ఒక్క ఏడాదిలోనే దరిదాపులో 36 లక్షల కోట్ల రూపాయల భూములు దారాదత్తం చేశారు వీళ్ళు. ఇప్పుడు శోభనాద్రీశ్వరరావు గారు చెప్పినట్టు ఆ రిలయన్స్ది చెప్పారు. వీళ్ళు ఎంత అమాయకంగా తయారైందంటే వీళ్ళ పరిస్థితి అమాయకం కదా, అతి తెలివికి. 5 లక్షల ఎకరాల బయోగ్యాస్ ప్లాంట్లో ప్రతిరోజు 18 MMSCMD అంటారు, million standard cubic metres gas. ఆ గ్యాస్ ఎవరికి చెందుతుందంటే ఏం మాట్లాడుతున్నా? 18 MMSCMD gas అంటే దరిదాపులో అది 50,000 కోట్లతో సమానం ప్రతిరోజు. ఆ గ్యాస్ ఎవరికి చెందుతుందంటే ఎవరి దగ్గర కూడా ఆన్సర్ లేదు. చంద్రబాబు నాయుడు గారు అంటారు అది మేము తీసుకోవటానికి దానిలో కొంత వాటా ప్రయత్నిస్తామంటున్నారు. ఇలాగా వీళ్ళ భూదోపిడి ఎలా ఉందంటే ఇష్టం వచ్చుడు. అయితే ఖచ్చితంగా మేము ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, అందుట్లోకి వెళ్ళటం లేదు ఎందుకంటే సమయాభావం వల్ల ఎదుర్కొంటున్నాం. యాక్చువల్గా నాతో పాటు మా రమణమూర్తి గారు కూడా రావాలి, రాలేదు. మేము ఉత్తరాంధ్ర ప్రాంతంలో మూడో ఫ్రంట్కి ప్రయత్నం చేస్తున్నాం. దాని విధంగానే ఇప్పుడు ఒక రాజకీయ ప్రముఖుడితో ఆయన ఇవాళ మీటింగ్ ఉంది, రాలేకపోయారు.
అక్కడ 34 కాన్స్టిట్యున్సీల్లో మాత్రం ఈసారి ఈ భూ సమీకరణలు ఏవైతే వీళ్ళు దుబ్బు దోపిడీ చేస్తున్నారో ఇది ఒక ముఖ్య అంశం కాబోతోంది. మేనిఫెస్టోలోనే మేము పెట్టబోతున్నాం 34 కాన్స్టిట్యున్సీల్లో. వీళ్ళని ఖచ్చితంగా ఏదైతే ప్రజాబలంతో వీళ్ళు విర్రవీగి ప్రజలను ద్రోహం చేస్తున్నారో అదే ప్రజాబలంతో వీళ్ళని కొట్టబోతున్నాం. ఊరుకోనైతే ఊరుకోం. దానికి ప్రతిగానే తొందరలోనే మేము ఇచ్చాపురం నుంచి తడమడకు పాదయాత్ర చేయబోతున్నాం. ఎందుకంటే దీనివల్ల ఏదో బ్రహ్మాండం బద్దలవుతుందని నేను చెప్పను, కానీ ప్రజలు భయంలో ఉన్నారు. వాళ్ళకి ముందర ధైర్యం నింపాలి. ఇప్పుడు మన రఘురామరాజు గారు చెప్పినట్టుగానే మేము అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ చాలా వాళ్ళకి సాంత్వన చేకూరింది. ఇప్పుడు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ప్రజలకు ధైర్యం. అంటే మా కోసం కూడా కదులుతున్న ప్రజలు ఉన్నారు, ఆ ధైర్యం అనేది చాలా ముఖ్యం ఈ రోజున. అది వాళ్ళకి చేయటానికి తప్పదు, చేయాల్సిందే ఈ పాదయాత్ర. చేసి ముందర వాళ్ళకి మీతో మేమున్నాం, ఇబ్బంది లేదు, ఎంత మడికైనా మీతో పాటు మేము వస్తాం. అప్పుడు కానీ ఈ ప్రభుత్వానికి, గేదె చర్మం ప్రభుత్వానికి ఎంతో కొంత భయం కలగదు, ఈ దోపిడీ ఆగదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.